సోషల్ మీడియా ప్రభావం బాగా పెరిగిపోయినటువంటి ఈ రోజుల్లో ఈ సోషల్ మీడియాలో ఎక్కువ వీడియోలు మన వేద శాస్త్ర పురాణాది విద్యలపైన, మన భారతీయ సంస్కృతిపైన అక్కర్లేని దోషారోపణలు చేస్తూ బురద జల్లే వీడియోలే ఎక్కువగా ఈ సమాజంలో విషసర్పాల్లాగా వ్యాపిస్తున్నాయి. అటువంటి ఈ వీడియోల్ని చేసేటువంటి వాళ్ళు వాళ్ళ సొంత ఆలోచనలతో చేస్తున్నారో తెలియదు, లేదా ఎవరి దుర్బోధనలకైనా ప్రభావితులై ఇటువంటి వీడియోలు చేస్తున్నారో తెలియదు. కానీ వీళ్ళందరూ ఒక లాజిక్ని అయితే మిస్ అవుతున్నారు. అదేమిటంటే, ఏదైనా ఒక వస్తువుని మంచిదని కానీ చెడ్డదని కానీ నిర్ణయించడానికి ఆ వస్తువుని చాలా పరిశీలించాలి, ఆ వస్తువుకి సంబంధించిన విషయాలపై బాగా పరిశ్రమ చెయ్యాలి. ఉదాహరణకి బంగారం యొక్క గనిని మనం కనుక్కోవాలి అని అంటే ఆ బంగారం మట్టిలాగానే కనిపిస్తుంది. దాన్ని గనిలాగా కనుక్కోవడానికి ఎంతో పరిశ్రమ చెయ్యాలి, ఎంతో నైపుణ్యాన్ని సంపాదించాలి. అలాగే వజ్రాన్ని మనం గ్రహించాలి అని అంటే ఆ వజ్రం రాయిలాగానే కనిపిస్తుంది. దాన్ని ఒక గనిలాగా మనం కనుక్కోవాలి అని అంటే దానికి సంబంధించినటువంటి విషయాలు మనం బాగా తెలుసుకుని పరిశ్రమ చెయ్యాలి. ఇలాగా పరిశ్రమ చేసి పరిశీలిస్తే కానీ వజ్రము బంగారం లాంటి వస్తువులు మనకు దక్కవు. ఇది ఒక ఉదాహరణ. ఇంకొకటి ఏమిటంటే, బౌద్ధులు, చార్వాకులు మొదలైనటువంటి నాస్తికులు కూడా కేవలం వాళ్ళ శాస్త్రాలతోనే ఇతర శాస్త్రాల్ని ఖండించలేదు. ఆస్తిక దర్శనాల్ని బాగా వాళ్ళు చదివి వాళ్ళ శాస్త్రాలతోటి ఆస్తిక దర్శనాల్ని ఖండించే ప్రయత్నం చేశారు. మరి ఈ రోజుల్లో వీడియోలు తీసేవాళ్ళు వేదశాస్త్ర పురాణాలని ఎంతవరకు చదివారు? వేదశాస్త్ర పురాణాలు చదివారు అని అంటే అవి చదువుకున్న వాళ్ళ దగ్గరే చదవాలి. అలా చదవకుండా దాంట్లో గుణదోషాలని ఎలా నిర్ణయిస్తున్నారు వీళ్ళు? ఈ విషయాన్నే కాళిదాస మహాకవి ఒక శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అదేమిటంటే, తం సంతశ్రోతుమర్హంతి సదసద్వ్యక్తిహేతవః హేమ్నః సంలక్ష్యతే హ్యగ్నౌ విశుద్ధిస్యామి కాపి వా. రఘువంశ మహాకావ్యం అనేటువంటి ఒక మహాకావ్యాన్ని రచించినటువంటి కాళిదాస మహాకవి ఈ కావ్యంలో గుణాలున్నాయి లేదా దోషాలున్నాయి అని తెలియజెప్పడానికి కేవలం ఆ ఈ కావ్యాన్ని బాగా ఆమూలాగ్రం చదివిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది, అటువంటి సత్పురుషులకే అవకాశం ఉంటుంది అన్నారు. మరి ఏ గ్రంథాన్నైనా మనం తప్పు పట్టేటప్పుడు ఆ గ్రంథాన్ని మనం ఆమూలాగ్రం చదివి ఉండాలి కదా. అది చదవకుండా ఎలాగ దాంట్లో తప్పు అని నిర్ణయిస్తున్నారు? ఇది చాలా విచిత్రమైనటువంటి విషయం. ఇది కలికాల ప్రభావాన్ని సూచించే విషయం. కనుక